ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు సంతృప్తికరమైన పాలన అందిస్తుందని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల సమయంలో నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ నాయి బ్రాహ్మణుల షాపులకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ బిల్లును ఉచితం చేస్తూ మాట నిలబెట్టుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడని, ఆయన ఆలోచన విధానంతో అన్ని వర్గాలకు సంతృప్తికరమైన పాలన అందిస్తున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నాయి బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ను పెంచుతూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి రాజమహేంద్రవరం సిటీ నాయి బ్రాహ్మణుల సంఘీయుల ఆధ్వర్యంలో గోకవరం బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద మంగళవారం ఉదయం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పాల్గొని పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల ఆంక్షలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తున్నారని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారని అన్నారు. నాయి బ్రాహ్మణుల ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచేందుకే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను అందిస్తున్నారని, నాయి బ్రాహ్మణుల కూటమి ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. రాజమహేంద్రవరం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, తెలుగు యువత నగర కార్యదర్శి కందికొండ అనంత్, సాధికారిక సమితి నగర అధ్యక్షుడు అలజంగి దేవుడు మాట్లాడారు. తొలి నుంచి నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి కృషి చేసేది చంద్రబాబు నాయుడు ఒక్కరేనని, కూటమి ప్రభుత్వంలో కూడా ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లకు పెంచి తమ జీవితాలను వెలుగులతో నింపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు తాడి దుర్గా ప్రసాద్, నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి నాయకులు కోటిపల్లి చంద్రశేఖర్, పెండ్యాల నాగేశ్వరరావు, కోరిపల్లి నాగేశ్వరరావు, బలగం కిరణ్, జామి ప్రసాద్, పాతర్లపల్లి సురేష్, రాజన్న సత్యరాజు, కరాసి శ్రీను, చిత్తాభక్తుల వరబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కృషి చేసేది. ఆది నుంచి కూడా బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంటూ ముందుకు నడిపించిన పరిస్థితుల్ని గుర్తెరిగే బీసీల్ని సామాజికంగా, ఆర్థికంగా, మరి ముఖ్యంగా రాజకీయంగా ముందుకు తీసుకొచ్చినప్పుడే ఆ యొక్క వర్గాల్లో సాధికారత వస్తుందని గుర్తించి తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించింది. క్రమేణా గత ఐదు సంవత్సరాలు మీరు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు స్థానిక సంస్థల్లో కల్పించిన ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దాని మూలాన సుమారు పదహారు వేల ఎనిమిది వందల మంది రాజకీయంగా నా బీసీ బిడ్డలు అవకాశాల్ని కోల్పోయారు.
ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. బీసీలు అందరూ కూడా కూటమి అధికారంలో రావాలని కోరుకున్నారు. అనుగుణంగా మరలా ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం చేసిందని కూటమి ప్రభుత్వం గర్వంగా చెప్తా ఉన్నాం. దాంతోపాటు యువగళం రథసారథి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సమయంలో అనేక మంది బీసీ సోదరులు వారి యొక్క సమస్యల్ని అవగాహన చేసుకుంటూ ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలి అన్న దాని మీద ఎప్పటికప్పుడు స్టడీ చేస్తూ అధికారంలోకి వచ్చిన వెంటనే పక్కనే ఉన్నారు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారు. ఆయనకు కూడా తెలుసు, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కళ్ళు గీత కార్మికులకి అన్ని విధాలుగా కూడా ఆదుకుంటానన్నారు. లిక్కర్ షాప్లో పది శాతం కేటాయిస్తానని చెప్పారు. బార్ల్లో కూడా మొన్న మళ్ళీ మంచి నిర్ణయం తీసుకున్నారు, పది శాతం కేటాయిస్తాం బార్స్లో కూడా అని కళ్ళు గీత కార్మికుల పక్షాన నిలబడ్డది కూటమి ప్రభుత్వం. ఇలాగ అనేకమైన వర్గాల వారికి హామీలు ఇచ్చారు. అందులో ఒకటి నాయ బ్రాహ్మణులకి ఇవ్వాలన్నది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. దాన్ని మొన్ననే అమలు చేశారు. ఈ సందర్భంగా నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. శుభ పరిణామం, ఒక పండుగ వాతావరణం. నాయ బ్రాహ్మణులు ఏదైతే మా సోదరులు ఉన్నారో వాళ్ళ యొక్క షాప్స్కి తోరణాలు కడుతూ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జెండాలు పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఫోటోని, చిత్రపటాన్ని పెట్టుకుంటా ఉన్నారు. అన్ని షాపుల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ రోజున. అలాగే కొంతమంది పెద్దలు కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చున్నారు. రెండు వందల యూనిట్లు ఇవ్వడంతో పాటు అది అద్దె షాపులు అయితే దానికి కూడా వర్తించేటట్లు చేయమని అడిగారు. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అద్దె షాపులో ఉన్న వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా మేము ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియచేస్తూ, ఏదేమైనా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి న్యాయం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. బీసీలకి న్యాయం చేస్తూ ఉన్నాం, ఓసీలకి న్యాయం చేస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు ఏనాడు కూడా లోనులు లేవు. బీసీ లోన్స్ ఇస్తూ ఉన్నాం, ఎస్సీ లోన్స్ ఇస్తూ ఉన్నాం, కాపు లోన్స్ ఇస్తూ ఉన్నాం, బ్రాహ్మణ లోన్స్ ఇస్తూ ఉన్నాం.
అగ్రవర్ణాల్లో ఉన్న రెడ్డి కారు రెడ్డీస్కి ఇస్తా ఉన్నాం, చౌదరీస్కి ఇస్తా ఉన్నాం. ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళల్లో లోన్లు పెట్టుకునే వెసులుబాటు కూడా కల్పిస్తూ ఉన్నాం. అంటే సమాజంలో ఏదో కొన్ని వర్గాల వారికే కొన్ని వర్తించాలని కాదు, అందరికీ వర్తించాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈరోజు నాయ బ్రాహ్మణులు చూపించిన అభిమానం మరవలేనిది. తప్పకుండా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా, ఎందుకంటే మొన్న రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మాకైతే ఏదైతే ఉందో నూట యాభై యూనిట్లని రెండు వందల యూనిట్లు పెంచుతూ జీవో పాస్ చేయడంతో మీ ఈరోజు మా నాయ బ్రాహ్మణ సంఘం తరపున మా నాయ తెలుగుదేశంలో తిరుగుతున్న నాయకులందరూ కూడా ఈ రోజున మరి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే మరి విధంగా మాకు తలనెలా తీసేవారికి ఇరవై వేల రూపాయల జీతం నుంచి పాతి వేల రూపాయలు చేయడం దాన్ని హర్షిస్తూ మా వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కానీ, IT శాఖ మంత్రి మా మన నారా లోకేష్ గారికి కానీ, అదేవిధంగా మన బోర్డు నెంబరు తిరు తిరుమల తిరుపతి దేవస్థానం శాంతరామణి గారికి కానీ, అలాగే స్థానిక ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి వాసు గారు మాకు విన్నంటూ ఉండి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మా అంటూ ముందుండి మమ్మల్ని అందరినీ మా సంఘాన్ని కానీ మమ్మల్ని కానీ చాలా బాగా చూసుకున్నారు. మాకు ఈ రోజున ఈ అవకాశం కల్పించిన మరి ఆదిరెడ్డి వాసు గారికి ఇండోమెంట్ కమిటీలో మా సభ్యులందరినీ కూడా వేయడం జరుగుతుంది. మమ్మల్ని ఎంతగానో గుర్తించారు. ఆదిరెడ్డి వాసు గారికి కృతజ్ఞత తెలుపుతూ మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని కృతజ్ఞత తెలుపుతూ తీరాభిషేకం చేయడం జరిగింది. దీన్ని సహకరించిన నాయ బ్రాహ్మణ సంఘ సభ్యులందరికీ కూడా పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధే ధ్యేయంగా సంక్షేమమే ముందడుగుగా వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున, అలాగే మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం రాజమండ్రి సిటీ నియోజకవర్గ నాయి బ్రాహ్మణుల తరపున కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం నాయి బ్రాహ్మణుల పైన చూపించిన వివక్షత కావచ్చు, అభివృద్ధిలో వెనకడుగు వేయటం కావచ్చు, యావత్తు నాయి బ్రాహ్మణులందరూ కూడా గమనించారు. నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున అనేక మార్లు గత ప్రభుత్వం దృష్టికి అనేక సమస్యలు తీసుకెళ్ళినప్పటికీ స్పందించలేనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంక్షేమాన్ని ఒక పక్కన, అభివృద్ధిని మరొక పక్కన పెడుతూ, అలాగే బీసీ సామాజిక వర్గాలకు పెద్దపీట వేయటంతో పాటు నాయి బ్రాహ్మణులను కూడా గుర్తించి ఈ రోజున రెండు వందల యూనిట్లు కులవృత్తిదారులకు ఏదైతే కులవృత్తి మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారో వారందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చినటువంటి శుభ పరిణామాన్ని ఈ రోజున మేము స్వాగతిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారితో పాటు స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.